పవన్ కళ్యాణ్ అనే శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయంత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాం పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని दैव साक्षिग प्रमाण से ഇങ്ങനെയുള്ളവർ ധാരാളമായി കൊട്ടിട്ട ഹം തമ്പുര സായി ആ അട്ട എ ടമ്പുര തമ്പുര സായി ആ തമ്പുര സായി ഗോഡ് ഓഫ് നിയ നാര ലوكേഷ് ഗാറു